రక్షింపుము అన్నటువంటి అంశాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈరోజు నుండి హోలీ వీక్లోకి మనము ప్రవేశిస్తాము. పరిశుద్ధ వారములో మనం ఈ వారం అంతా కూడా మనము పరిశుద్ధ కార్యాలు చేస్తూ దేవుణ్ణి మనము స్మరిస్తూ ఉంటాము. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు యొక్క శిలువ మరణ పాటులని మనము స్మరణ చేసుకుంటూ ఈ యొక్క హోసన్నా హోసన్నా అనే విజయోత్సవాలతో యేసుక్రీస్తుని ఏ విధంగానైతే యెరూషలేములోనికి ఆహ్వానించి ఉన్నారు, ఈరోజు ఆ యొక్క యూదుల రాజు అయినటువంటి ఈ లోక రక్షకుడైనటువంటి ఈ యొక్క ప్రపంచానికే రాజు అయినటువంటి యేసుక్రీస్తుని మన హృదయములోనికి, మన యొక్క ప్రాంతములోనికి, మన యొక్క దేవాలయములోనికి, మన యొక్క గ్రామములోనికి మనము ఆహ్వానించుకోవాలి. అందుకే ఈరోజు ఏర్పాటు చేయబడినటువంటి పరిశుద్ధ గ్రంథ లేఖన భాగాలు చదవగా మనము విని ఉన్నాం. మనము చూసినట్లయితే జెకర్యా గ్రంథము 9వ అధ్యాయము 9-10 వచనాలుగా మనము చూసినట్లయితే అక్కడ జెకర్యా ప్రవక్త ప్రవచించుచు ఉన్నాడు. క్రీస్తు పూర్వము 520వ సంవత్సరములోని యొక్క యేసుక్రీస్తు గురించి జెకర్యా ప్రవక్త ప్రవచించాడు. ఏమని ప్రవచించాడు అనేది మనం చూసినట్లయితే అక్కడ నీతి పరుడైనటువంటి ఆ యొక్క రాజు, రక్షకుడైనటువంటి రాజు, అలాగే దీనుడైనటువంటి రాజు గాడిద మీద ఎక్కి కూర్చొని వస్తూ ఉన్నాడు అని చెప్పేసి ప్రవచించాడు. అయితే యేసుక్రీస్తు ఎందుకు గాడిద మీద కూర్చున్నారంటే ఈ ప్రవచనము నెరవేర్చుట కొరకే యేసు ప్రభువు గాడిద మీద కూర్చోవడము మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇక్కడ జెకర్యా గ్రంథములో మూడు విషయాలు మనకు అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. నీతి పరుడైనటువంటి రాజు అంటే యెషయా గ్రంథము 45వ అధ్యాయము మనం 21లో మనం చూసినట్లయితే అక్కడ నీతి న్యాయాలను నేను చేస్తా అని చెప్పేసి అక్కడ దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. అంటే అప్పటి వరకు కూడా లోకములో నీతికి మరి న్యాయానికి కరువైనటువంటి రోజు ఆ యొక్క రోజులలో ఉన్నారు. అన్యాయాలు, అక్రమాలు, అవినీతి జరుగుతున్నటువంటి సమయాలలో ఇదిగో నేను వచ్చిన తర్వాత అలాంటివి జరగకుండా నీతి న్యాయాలు జరిగే విధంగా నేను చేస్తానని చెప్పేసి అక్కడ ప్రవక్త ద్వారా దేవుడు ప్రవచిస్తూ ఉన్నాడు. అలాగే రెండవదిగా మనం చూసినట్లయితే రక్షకుడైనటువంటి రాజు అని చెప్పేసి అక్కడ మనము చూస్తూ ఉన్నాం. రెండవ సమూయేలు గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూసినట్లయితే ఆ రోజులలో ప్రజలకు ఆపద కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, సమస్యలో ఉన్నప్పుడు, ఇబ్బంది ఎదురైనటువంటి సమయాలలో రాజు యొద్దకు వెళ్ళి రాజును ఇదిగో నీవు మమ్మల్ని రక్షించాలి, నీవు మమ్మల్ని విడిపించాలి అని చెప్పేసి రాజుల యొద్దకు వెళ్ళి మొరపెట్టుకునేవారు. అప్పుడు రాజు వారి ఆపదలో నుండి వారిని రక్షించేటువంటి వ్యక్తి. అయితే ఇక ఇప్పుడు యేసుక్రీస్తు అయినటువంటి రాజే ఒక రక్షకుడిగా మనలందరినీ కూడా విడిపించడానికి ఆయన వచ్చి ఉన్నాడు. అందుకే 2వ సమూయేలు గ్రంథము 14వ అధ్యాయము 4వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ ఒక స్త్రీ మనకు కనబడుతూ ఉంది. చదవండక్క.
కాగా తెకోవ ఊరి స్త్రీ
కాగా తెకోవా ఊరి స్త్రీ, తెకోవా అనేటువంటి స్త్రీ
రాజునొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేసి, రాజా రక్షించుమనగా,
రాజునొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారం చేసి రాజా రక్షించుమనగా రాజు నీకేమి కష్టము వచ్చెనని అడిగాను.
రాజు నీకేమి కష్టము వచ్చెనని అడిగెను. అందుకు ఆమె, నేను నిజముగా విధవరాలను, నా పెనిమిటి చనిపోయెను, నీ దాసినైన నాకు ఇద్దరు కుమారులు ఉండిరి, వారు పొలములలో పెనుగులాడుచుండగా విడిపించు వాడెవడూ లేకపోయినందున వారిలోనొకడు రెండవ వాని కొట్టి చంపెను.
అందుకామె నిజముగా విధవరాలను, నా పెనిమిటి చనిపోయెను, నీ దాసునైన నాకు ఇద్దరు కుమారులుండిరి, వారు పొలములలో ప్రేములాడుచుండగా వినిపించువాడు ఎవరును లేకపోయెను. అందులో ఒకడు రెండవ వాని కొట్టి చంపాను. చూడండి, ఇలాంటి కష్టములో నేను ఉన్నాను కాబట్టి నన్ను రక్షించేవారంటూ ఎవరు కూడా లేరు కనుక రాజా నీవే నన్ను రక్షించాలి అని చెప్పేసి ఆ స్త్రీ వెళ్ళి ఆ రాజు యొద్దకు విన్నవించుకున్నప్పుడు రాజు ఆమె కష్టముల నుండి విడిపించినట్లుగా మనం చూస్తున్నాం. అలాగే మనకు కూడా ఏదైనా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు పెద్దవారి దగ్గర వారి యొద్దకు వెళ్ళి మొరపెట్టుకుంటాం, ఇదిగో నీవు నాకు అన్యాయం జరుగుతుంది కనుక న్యాయం జరిగే విధంగా చేయమని చెప్పేసి పాలకుల యొద్దకును, పెద్దల యొద్దకును, అధికారుల యొద్దకును వెళ్ళి మనం మొరపెట్టుకోవడం అనేది జరుగుతూ ఉంది. ఇక్కడ ఈ యొక్క స్త్రీ కూడా వెళ్ళి రాజుకి విన్నవించుకుంది, తన యొక్క కష్టముల నుండి విడిపించబడ్డట్లుగా మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అలాగే మనం చూసినట్లయితే మూడవదిగా నీతి పరుడైనటువంటి రాజు, నీతి పరిపాలించేటువంటి రాజు, అక్కడ దీనుడైనటువంటి రాజుగా మనం అక్కడ చూస్తున్నాం. జెకర్యా గ్రంథములో దీనుడు అంటే తగ్గింపు జీవితం కలిగినటువంటి ఆ యొక్క వ్యక్తి. ఆ యొక్క గాడిదకు ఏ విధంగానైతే తగ్గింపు జీవితము, ఏ విధంగా దీన మనస్సు కలిగి ఉంటుందో ఆ యొక్క యూదుల రాజుకు కూడా దీన మనస్సు కలిగి ఉంటాడు అని చెప్పేసి మనకు అక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. ఇక ఉత్తర పద్ధతి కీర్తన భాగాన్ని మనం చూసినట్లయితే 118వ కీర్తనలో మనము చూసినట్లయితే ఇల్లు కట్టువారు త్రోసివేసిన రాయి తలకు మూల రాయి అయినదని చెప్పేసి అక్కడ ప్రవచిస్తున్నాడు. అంటే త్రోసివేసిన రాయి, త్రోసివేయబడ్డ బిడ్డ ఎవరు అంటే యేసుక్రీస్తే త్రోసివేయబడ్డాడు. పనికి రాదు అన్నటువంటి వ్యక్తి పనికి వచ్చే విధముగా ఇదిగో లోక రక్షకుడుగా అని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు. అక్కడ యేసుక్రీస్తు గురించి అక్కడ కీర్తనకారుడు ప్రవచించినట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. కనుక మీరు గుమ్మములోనికి ప్రవేశించండి. ఎవరు ప్రవేశిస్తారంటే నీతిమంతులే ఆ గుమ్మములోనికి ప్రవేశిస్తారు. అయితే మనం అందరం పాపులమే, కానీ యేసు రక్తములో కడుగబడట ద్వారా మనమందరము కూడా నీతిమంతులుగా గుమ్మములో చేరి మనమందరము కూడా దేవుణ్ణి మనము ఆరాధిస్తూ ఉన్నాం. ఈ గుమ్మములో చేరి దేవుణ్ణి మనము స్తుతిస్తూ ఉన్నాం. యేసు రక్తములో కడగబడినటువంటి మనమందరము కూడా ఇది తిరిగి పరలోకానికి వెళ్ళవలసినటువంటి వారమై ఉన్నామని చెప్పేసి జ్ఞాపకం చేస్తున్నారు. అందుకే 118వ కీర్తన 24లో ఒక మాట అక్కడ అంటూ ఉన్నాడు,
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దీని యందు మనము ఉత్సాహించి సంతోషించెదము.
ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము,
యెహోవా దయచేసి నన్ను రక్షింపుము.
యెహోవా దయచేసి నన్ను రక్షింపము, యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించము.
యెహోవా దయచేసి అభివృద్ధి కలిగించుము.
కీర్తనకారుడు ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినం. ఈ రక్షణ దినాన్ని ఎవరు ఏర్పాటు చేశారంటే దేవుడే ఏర్పాటు చేశారని చెప్పేసి అక్కడ మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ఇక సువార్త పాటని మనం చూస్తే లూకా సువార్త 19వ అధ్యాయము 29 నుండి 40 వరకు మనం అక్కడ చదవగా మనం విని ఉన్నాం. యేసుక్రీస్తు యెరూషలేము ప్రాంతానికి వచ్చి ఉన్నాడు. అంతకుముందు యేసుక్రీస్తు యెరూషలేము ప్రాంతంలో వచ్చినప్పుడు ఎన్నో బోధలు చేశాడు, ఎన్నో అద్భుతాలను, ఎన్నో ఆశ్చర్య కార్యాలను చేసినప్పుడు ప్రజలందరూ కూడా యేసు ప్రభు ద్వారా బోధలు విన్నారు, మేలులు పొందుకున్నారు, స్వస్థతలు పొందుకున్నారు, అద్భుతాలని పొందుకున్నటువంటి వారు. యేసుక్రీస్తు వచ్చినటువంటి సమయంలో ఇద్దరు శిష్యులను పిలిచాడు. ఇద్దరు శిష్యులను పిలిచి, ఇదిగో మీరు ఆ యొక్క గ్రామానికి మీరు వెళ్ళండి, బెతెస్దా అనేటువంటి ఆ గ్రామానికి మీరు వెళ్ళండి, వెళ్ళి అక్కడ కట్టబడి ఉన్నటువంటి గాడిద, కట్టబడి ఉన్నటువంటి ఆ యొక్క గాడిదను మీరు విప్పుకొని రండి అని యేసు ఇద్దరు శిష్యులకు అక్కడ చెప్తూ ఉన్నాడు. చూడండి బిడ్డలారా, ఎవరైనా మీరు వెళ్ళి గాడిదను తీసుకొని రానంటే ఎవరు తీసుకొస్తారా కదా? చిన్నతనం అనుకుంటారు, అదే గీ పని మాకు చెప్తావా అనుకుంటారు. 12 మంది శిష్యులు ఉన్నారు. ఈ 12 మంది శిష్యులలో ఇద్దరికి మాత్రం చెప్పాడు. అప్పుడు ఆ ఇద్దరు ఫీల్ అయ్యారా, మా గీ పని చెప్తున్నావు ఏందని చెప్పేసి? వారు ఏమాత్రం కూడా ఫీల్ అవ్వలే, ఏమాత్రం కూడా వారు బాధపడలే. ఏ పని చెప్పినా అంటే ఆ ఇద్దరు శిష్యులు వారు లోబడ్డారు. వెళ్ళి అక్కడికి వారు వెళుతున్నట్లుగా మనం అక్కడ శిష్యుల గురించి మనం అక్కడ చూస్తూ ఉన్నాం. తర్వాత రెండోదిగా మనం చూస్తే అక్కడ యజమానుడు కనపడుతున్నాడు. యజమానుడు చూడండి, ఇదిగో ఒకవేళ మీరు ఆ గాడిదను విప్పి వస్తూ ఉండగా ఒకవేళ యజమానుడు కానీ ఎవరినైనా అభ్యంతరపరిస్తే ఇది ప్రభువుకి అవసరమై ఉన్నది అని ఒక మాట చెప్పండి, అప్పుడు మిమ్మల్ని ఎవరు కూడా ఏమి అనరు అని యేసు ప్రభు ముందే చెప్పాడు. కనుక ఈ ఇద్దరు శిష్యులు వెళ్ళారు. గాడిద విప్పుతూ ఉండగా కట్లు ఆ యజమాని అడిగి ఎందుకన్నారు అంటే వాళ్ళు ఏమన్నారు? ప్రభువు దీనిని తీసుకొని రమ్మన్నారు అనగానే ఆయన మళ్ళీ ఏ మాత్రం కూడా మళ్ళీ ఎలాంటి ప్రశ్న వేయడం కానీ ఎలాంటి ఆటంకము చెప్పడం కానీ ఆ యజమానుడు ఏమి చేయలేదు. తర్వాత చూడండి, ఆ యొక్క కట్టివేయబడ్డటువంటి గాడిద అంటే ఈ గాడిద కట్టివేయబడ్డ, అసలు గాడిదను కట్టివేయరు కదా, ఊరికేనే వదిలేస్తారు. కానీ ఆ సమయంలో కట్టివేయబడినటువంటి గాడిద, ఈ గాడిద అంటే మానవులమైనటువంటి మనమందరం సాదృశ్యంగా ఉంది. ఈ గాడిద అపవిత్రమైనటువంటి జీవిగా ఉన్నది. ఈ యొక్క గాడిద కట్టివేయబడినది అంటే మానవులందరూ కూడా కట్టివేయబడినటువంటి వారిగా ఉన్నారు. ఆ కట్టివేయబడినటువంటి ఆ మానవులను ప్రభువు విడిపించేటువంటి వ్యక్తిగా మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నాడు. కట్టివేయబడ్డారు, పాపములో కట్టివేయబడ్డారు, రోగములో కట్టివేయబడ్డారు, సైతాను యొక్క బంధకాలలో వారు కట్టివేయబడ్డారు, శాపములో వారు కట్టివేయబడ్డారు, దురాల అలవాట్ల వల్ల వారు కట్టివేయబడ్డారు. ఇటు కట్టివేయబడ్డటువంటి మానవులను ప్రభువు విడిపించడానికి ఆయన వచ్చి ఉన్నారు. కనుక యేసు ప్రభువుని చూడండి, ఆ గాడిద పిల్లను తీసుకొని రాగానే ఆ గాడిద పిల్లపై వస్త్రాలు పరిచారు. పరిచి యేసు ప్రభువుని ఆ గాడిద మీద కూర్చోబెట్టారు. కూర్చోబెట్టి అలాగే తెల్ల వస్త్రాలన్నీ కూడా వారు పరుస్తూ ఉండగా ఆ యొక్క గాడిద ఆ యేసు ప్రభువు కూర్చొని ఆ యొక్క తెల్లని వస్త్రాల మీద నడుచుకుంటూ వారు వెళుతూ ఉన్నట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతింపబడునుగాక అని చెప్పేసి జయము జయము హోసన్నా జయము దావీదు రాజా, యూదుల రాజా, ఇశ్రాయేలు రాజా అని చెప్పి స్తుతించుకుంటూ ఆరాధించుకుంటూ వారంతా ఊరేగింపుగా ఊరేగింపుగా వెళుతున్నట్లుగా మనం అక్కడ చూస్తున్నాం. అంటే ఆ యెరూషలేం ప్రజలకి అవగాహన రాలేదు. అయ్యో యేసుక్రీస్తు యొక్క శ్రమలు, ఆ యొక్క మరణము అప్పటికి వాళ్ళకి ఇంకా అర్థము కాలేదు. కానీ ఈయనే మా రాజు, ఈయనే మమ్మల్ని నడిపిస్తాడు, ఈయనే మమ్మల్ని విడిపిస్తాడు, ఈయనే మమ్మల్ని విమోచిస్తాడు, ఈయనే మమ్మల్ని రక్షిస్తాడని చెప్పేసి యేసు ప్రభువుని ఊరేగింపుగా వారు ప్రయాణమై చేస్తూ ఉన్నారు. అప్పుడు అక్కడ ఎవరు కనపడుతున్నారు మనకు? పరిసయ్యులు కనపడుతూ ఉన్నారు. పరిసయ్యులు లూకా సువార్త 19వ అధ్యాయము 30లో మనం చూస్తే అక్కడ పరిసయ్యులు వాళ్ళు ఏమంటున్నారు? ఇదిగో ఊరకుండండి, బోధకులు చెప్తున్నారు, వాళ్ళని ఊకోమనండి అని చెప్పేసి పరిసయ్యులు అక్కడ అనడం మనం అక్కడ చూస్తున్నాం. ఎందుకు పరిసయ్యులు అలా అని ఉన్నారు అంటే పరిసయ్యులకు అది చూడగానే ఏమనిపించింది? ఈర్ష్య కలిగినది, ద్వేషము కలిగినది. అరే రాజులు రాజులను కదా, రాజులను, ప్రధానులను, ధర్మశాస్త్ర బోధకులను, శాస్త్రవేత్తలను, పెద్దలను, యాజకులను ఇలా ఈ యొక్క వాహనాల మీద జయోత్సవాలతో తిప్పుతారు కదా, ఈయన తిప్పుతున్నారు ఏంటి అని చెప్పేసి పరిసయ్యులకు ఇది చూడగానే ఈర్ష్య కలిగి ఊరకుండుము అని చెప్పేసి అక్కడ వారు అన్నారు. అప్పుడు ప్రభు ఏమన్నాడు? వీరు ఊరుకుంటే ఈ రాళ్ళు కేకలు వేయును అన్నాడు. అంటే జీవము గల వ్యక్తులు స్తుతించడం ఆపివేస్తే జీవం లేని రాళ్ళు యెహోవాను స్తుతిస్తాయి, దేవుణ్ణి ఆరాధిస్తాయని చెప్పేసి అక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అక్కడ కట్టివేయబడినటువంటి గాడిద ఎక్కడికి వచ్చింది? ఇప్పుడు దేవాలయంలోనికి వచ్చినది, దేవాలయంలోనికి ప్రవేశించినది. ఇప్పుడు మనం అందరము కూడా కట్టివేయబడి విప్పబడి ఉన్నాం. విప్పబడినటువంటి వ్యక్తులు ఎక్కడ ఉండాలి? మనము ఎక్కడికి రావాలి? మనము దేవాలయంలోనికి రావాలి, దేవాలయంలోనికి ప్రవేశించాలి. ప్రవేశించి ఏం చేయాలి? దేవుణ్ణి ఆరాధించాలి, దేవుణ్ణి స్తుతించాలి, దేవుణ్ణి మహిమపరచాలి. దేవునికి హోసన్నా హోసన్నా అని దేవుణ్ణి మనం స్తుతి గానాలతో, మనము ధ్వనులతో, స్వరాలతో దేవుణ్ణి మనం మహిమపరిచేటువంటి వారిగా మనం ఉండాలని దేవుడు ఈరోజు నీకు నాకు మనందరికీ కూడా ఆయన సందేశం ఇస్తూ ఉన్నాడు. కనుక హోలీ వీక్లో మనం ప్రవేశిస్తున్నాం కనుక ప్రతిరోజు ఒక్కొక్క సంఘటన, ఒక్కొక్క సాంగ్యం అనేది జరగడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ వారం అంతా కూడా మనం పరిశుద్ధంగా ఉండాలి, పరిశుద్ధమైనటువంటి కార్యాలు చేయాలి. ఈ వారం అంతా ప్రార్థన చేసుకోవాలి, ప్రతిరోజు వాక్యము చదువుకోవాలి, మందిరంలోకి రావాలి, ప్రార్థన చేసుకోవాలి. అటు కృప, అటు ధన్యత దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన.